ఇగో నువ్వు కరెక్ట్ గా ఆఫీస్ వస్తేనేమో అన్ని తెలుస్తాయి, ఎవరు ఏడిపోతున్నారు.
వస్తావు, మళ్ళీ 2 రోజులు రావు.
2 రోజులు ఏడికో పోతావు, నీకు ఎట్లా తెలుస్తాయి?
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా? డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
శ్రీశైలం పోయినప్పుడు ఒక మాట అనే చెప్పాలి కదా, ఒకసారి వస్తావా అని కూడా అడగాలి కదా. రాకపోయినా సరే.
మాకంటే తెలియలేదు, నీకు తెలియలేదా?
మాట వరుసకు అడిగేది ఉండే.
నీకు అడగాల నా ఎడికైనా పోతురా అడిగేది లేదా నీకు?
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
సరే మేము తీసుకోపోలే.
సరే ఫోన్ చేసి అడగాలి కదా, వీడియోలో ఏం చేస్తున్నావు అని అడగాలి. అడుగుతలే కానీ ఎప్పుడు వస్తురు అంటే మనం ప్రిపరేషన్ అవుతుంది అనమాట.
అన్న ఎప్పుడు వస్తుంది అన్న బయలుదేరిరా, ఇవేనా?
ఇవే అంతే.
మేము ఆడికి పోయినప్పుడు ఒక వీడియోనే చూసినాం అది.
మాటరాని మౌనమిది.
మరి గర్ల్స్ ఏమైనా వీడియో చేసినావా?
చూసిన అన్ని వీడియోలు
చేసినా, మన వీడియో చేసినా.
ఈ ఒగలేడుపులకు అయితే ఫస్ట్ ఉంటావు మా తల్లి నువ్వు.
ఏముండదు చెప్పనీకి, ఒకరి మీద ఒకరు వేసుకుంటా
మేమేం ఒకరి మీద ఒకరి మీద ఏమి సీరియస్ చెప్తున్నా.
ఒకరి మీద ఒకరు చెప్పుకుంటుండ్రు, అన్ని రీజన్స్ చెప్తుండ్రు. నన్ను ఒక్క ఆమెను ఎందుకు వదిలేసి
అరే పోనీరా, అదేమో పోయి వచ్చినాం అయిపోయింది కదా, ఎందుకు దానికి పెద్ద లొల్లి చేస్తావు?
వదిలేదని మాట్లాడుతున్నా, నీతోని కాదు. కారు ఎందుకు వద్దు? బండి మీద పోయిండ్రు కదా, బండి మీద తీసుకోవచ్చు కదా.
సపరేట్ బండి తీయాలా?
కానీ వాళ్ళు చెప్పే ఇట్లా మాట విధానం ఎట్లా?
నాకు అక్క ఎందుకు వద్దనో తెలుసా? Spandana వద్దు, బస్సు పడదు, కారు పడదు.
So welcome back to Pareshan girls. ఈరోజు ఎవరు లేకుండా నేనే వచ్చి ఇక్కడ వీడియోలో మాట్లాడదామని అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళందరూ కలిసి శ్రీశైలం పోయినరు, అందరు అన్న Harika, Babbu, ఇమ్రాన్ అన్న, వదిన అందరు పోయినరు. కానీ నన్ను తీసుకపోలేరు, ఈమెను కూడా తీసుకపోలేరు. అడగలేదు కూడా ఎందుకు వస్తలేరు, ఏమైంది, మీరు వస్తారా రారా అని కూడా ఒక మాట అడగలే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అలా వాళ్ళు వెళ్ళిపోయినరు, అసలు చెప్పలేరు కూడా పోతున్నామని సడన్ గా వెళ్ళిపోయినరు. చూడు ఇప్పుడు వస్తుంది ఇక వర్షిత మెల్లగా.
వర్షిత అయితే వస్తుంది.
ఒకసారి చూడండి ఆడ. ఈ హర్ష అన్న, Babbu వాళ్ళు ఒక మాట అడిగితే ఏమైతుంది? Spandana వస్తామా అని అడగొచ్చు కదా నన్ను.
గర్ల్స్ అన్నప్పుడు అందరు ఉండాలి కదా, వాళ్ళిద్దరే పోయిర్రు.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
శ్రీశైలంకి ఒక్క ఆమెను వదిలేసి పోయింది ఈడ. అట్లా మీరు మీకు అసలు ఇంతనైనా మనం ఉందా? నన్ను వదిలేసి వెళ్ళిపోతారా శ్రీశైలంకి?
శరత్ అన్న కూడా అడగాలి, ఆయన ఎప్పుడు అడుగుతాడు, ఆయన కూడా అడగలేదు.
శరత్ అన్న డైలీ నాతోనే వస్తాడు, నాతోనే పోతాడు, ఇద్దరం కలిసి పోతాం కలిసి వస్తాం. ఒక్క మాట కూడా చెప్పలేదు పోతున్నా అని. నన్ను అడగలేడు కూడా, Spandana నువ్వు వస్తావా మేము పోతున్నామని. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి మీరే.
వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా.
వచ్చిండమ్మా సార్, సార్ ఒక్క మాట కూడా అడగలేడు స్పందనక్క వస్తావా అని.
నేను ఎప్పుడో వచ్చినా. ఎందుకు?
లేకపోతే మంచిగా మాట్లాడతాడు.
కాదు, ఈమె అడిగినా కూడా వామిటింగ్ వస్తుంది, ఇల్లు గుర్తొస్తుంది, ఏడుపు వస్తుంది అని.
నన్ను ఎందుకు అడగలేదా మళ్ళా?
What are you talking?
నాకు తెలియదు నీకు.
మీ హర్షాలో అడగాలి నన్ను కాదు.
కాదు Babbu, ఎంతన్నా మనం ఒకటి వామిటింగ్ వచ్చినా
హర్ష కూడా అడగలే, నన్ను కూడా అడగలే.
కాదు, వామిటింగ్ వచ్చినా ఏమొచ్చినా నువ్వు ఒక మాట అడిగితే నేను వస్తుండే కదా.
నాకేం తెలుసు, అన్న అడిగిండని అనుకున్నా.
మనం సడన్ గా పోలేదా చెప్పు.
మనకు నాకు తెలియదు.
మీ గురించి విన్నాను కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది. What a great personality.
నాకు తెలియదు. చెప్పు.
ఒక మాట అడిగితే వస్తుండే కదా, నేను రాకపోయినా నువ్వు మాట వరుసగా అడిగితే ఏమైతుండే?
ఏడికి?
ఒక మాట Spandana వస్తావని అడిగి
నేనంత లో ఫోన్ చేసి అడిగితే ఏమైతుండే?
నువ్వు అడిగితే ఏమైతుండే?
నాకైతే ఆస్తులు పోతుండే, నీకేమైతుండే?
ఎప్పుడు నేను అడుక్కోవాలా?
అడగాల మరి.
ఎట్లా చేస్తుంది? ఆమె తెలిసిందా పోతున్నా?
నాకు తెలియదు కదా, కలగంటానా పోతున్నా, నేను కలగంటానా రా అడగనికి?
సరే నువ్వు ఎట్లయినా మరి డైలీ రావచ్చు, డైలీ వస్తే అర్థమవుతుంది కదా, ఇడికి డైలీ రావాలి.
అప్పుడు డేలు వస్తా, మీరే సడన్ గా శ్రీశైలంలో స్నాప్లు వస్తున్నాయి, ఒక్కళ్ళు ఫోన్ చేయలేరు, స్నాప్లు అన్ని శ్రీశైలం వస్తున్నాయి, నేను పర్షన్ అయిపోయినా ఏంది చెప్పకుండా పోయిండ్రని.
Harika పెడుతుంది. అరే నువ్వు డైలీ వస్తే నీకు
నువ్వు కూడా
నేను డైలీ వస్తున్నా, చెప్పకుండా వెళ్ళిపోయాను శ్రీశైలంకి.
టైంకి రావాలా? టైంకి రావని చెప్పి చెప్పకుండా వెళ్ళిపోయినా.
అయిందా? బాగైందా?
ఏంది ఇప్పుడు ఎందుకు లొల్లి పెడుతున్నారు మీరు ఈడ?
ఇప్పుడు లొల్లి వీడియో పెట్టుకొని మరి లొల్లి పెట్టుకుంటావా?
మాకు బాధ అనిపిస్తుందిరా.
ఎందుకు
మమ్మల్ని వదిలేసి
పెట్టుకుంటారని వదిలేసి అట్లెట్లా వెళ్ళిపోతారు మీరు?
మీరు లొల్లి పెట్టుకుని ఉత్తి పెట్టుకోరు, నెత్తిన వాళ్ళు కొట్టుకురమ్మ.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
జుట్టు పట్టుకొని కొట్టుకుంటాను ఇతన్ని.
నెత్తిలు వాళ్ళు కొట్టుకో.
చూడు
వస్తురు శరత్ అన్న Harika ఇద్దరు.
వాళ్ళతో లొల్లి పెట్టుకో.
వస్తుండు సార్. పెద్ద మేడం మంచిగా మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా వస్తుండ్రు, కబుర్లు చెప్పుకుంటున్నట్టు.
కచోడి ఏంటది? కరాచీ.
కరాచీ తినుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇంకా సార్ థమ్స్అప్ హీరో హీరో లాంటి బిల్డప్. అంకుల్కి ఇట్లాంటి బిల్డప్లు అవసరమా? చూడండి ఒకసారి థమ్స్అప్ ఇట్లా స్టైల్ ఒకటి వస్తుండు. దా సరే తనకు రాగానే ఇప్పుడు ఎట్లా చేస్తాడు. రండి రండి, మీకోసం గుమ్మడికాయ తీసుకొచ్చిన ఆర్తిస్తా, జల్దీ రండి. ఆ గుమ్మడికాయ తీసుకొని ఇలా నెత్తి వాళ్ళ కొడతాను.
గుమ్మడికాయ ఒక్కటి సరిపోదు అన్నకి.
అన్న అన్న పెద్దన్న రా, నా గుమ్మడికాయ తీసుకొచ్చిన ఆర్తిస్తా. దా, జల్దీ రా. జల్దీ రా అన్న, ఆర్తిస్తా నీకు.
అన్ని తెలిసి ఏమైందంటే
ఒక పెద్ద గుమ్మకాయకి గుమ్మడికాయతో దిష్టి తీస్తా.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
కాదు Harika, ఒక మాట నేను చెప్పిన పోయే ముందు స్నాప్లు పెడుతున్నావు.
అరే నీకు చెప్పినా వేస్ట్. ఆడ పోయినాక నాకు బాత్రూమ్ వస్తుంది, వామిటింగ్ వస్తుంది, అది మొత్తుకుంటా ఉంటాను నేను.
అయినా కూడా అయినా కూడా నేనే మెసేజ్ చేసిన స్నాప్ లో, నేనే మెసేజ్ చేసిన Harika శ్రీశైలం పోయిందా అంటే రిప్లై లేదన్నా.
శ్రీశైలం పోతున్నా అని మెసేజ్ చేయలేదు ఈమె. ఎప్పుడు వస్తుర్రు అని మెసేజ్ చేసింది. కావాలంటే నేను మెసేజ్ చూపిస్తా.
వచ్చినాక లొల్లి పెట్టుకుందామని మెసేజ్ చేసిన నేను.
అవును, మేము పోతున్నాం, రావాలి, నీకు ఈ టైం అని చెప్పారు, ఆ టైం వరకు రావాలి, నువ్వు రాకపోతే ఏం చేస్తావు?
పోతున్నాను ఎవరికి తెలుసా అన్న? నాకు చెప్పలేరు కదా.
మేము డిస్కషన్ చేస్తుంటే కిటికీలకి విన్నారా లేదా?
లే, టైంలో స్నాప్ పెట్టినా, స్నాప్ కూడా చూసింది.
వచ్చింది, నేను వెళ్ళిపోయినా.
సరే ఒక మాట, మేము వెళ్ళిపోయినాము.
వెళ్ళిపోతే నేను ఎట్లా వస్తాను? నడుచుకుంటూ వస్తానా?
బస్సు ఎక్కువ జేబీఎస్ లా.
నాకు బస్సు పడదు కదా.
నీకు ఏం పడుతుంది మరి?
కాదన్నా, ఒక్క మాట అడగాలి.
ప్రమోషన్లు.
మరి ఇంత కూడా న్యాయం ఒక్కోళ్ళు అట్లీస్ట్ ఒక్కోళ్ళు.
ఇగో నువ్వు కరెక్ట్ గా ఆఫీస్ వస్తేనేమో అన్ని తెలుస్తాయి, ఎవరు ఏడిపోతురు.
ఇవాళ వస్తావు, మళ్ళీ రెండు రోజులు రావు.
ఇవాళ వస్తే 2 రోజులు ఏడుకోపోతావు, నీకు ఎట్లా తెలుస్తాయి?
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా? డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
సరే
టైంకి రావాలా?
శ్రీశైలం పోయే ముందు రోజు కూడా నేను వచ్చిన.
సరే వీళ్ళంటే ఇప్పుడు వచ్చిర్రు, నేను ఈయన ఉన్నా కదా, ఈ రోజు టైంకి వచ్చినాను.
ఈ రోజు కూడా టైంకి వచ్చిన నేను.
ఎన్ని o'clock వచ్చినావు?
నువ్వే నాకన్నా లేట్ వచ్చినా.
ఆమె వస్తేనే టైం అంటారా?
నేను అనుకున్నదే ఈడ అంటే మళ్ళీ నేను అంటా.
టైం మాట కాదురా శ్రీశైలం పోయినప్పుడు ఒక మాట అనే చెప్పాలి కదా, ఒకసారి వస్తావా అని కూడా అడగాలి కదా.
చెప్పు మరి.
రాకపోయినా సరే మాట వరుసకు
సరే మేము మాకంటే తెలియలేదు, నీకు తెలియలేదా? నీకు అడగాల నా ఎడికైనా పోతురా అని అడిగేది లేదా నీకు?
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
అరే మాకు
పట్టింపు లేదా?
ఇమాజిన్ చేసుకోవాలా పోతున్నా?
అట్లా కాదు, ఫోన్ మరి
అవును, పోయారు. బస్ ఎక్కితే కాదారా?
బస్ ఎక్కేది ఉండే జేబీఎస్ లో.
ఒకటైతే చెప్పలే, మళ్ళీ బస్ ఎక్కండి అని చెప్తున్నావు.
బస్ ఎక్కితే ఆడ మేము రిసీవ్ చేసుకుంటాం. సరే మేము తీసుకోపోలే.
సరే ఫోన్ చేసి అడగాలి కదా, వీడియోలో ఏం చేస్తున్నాం అని అడగాలి, అడుగుతలే కానీ ఎప్పుడు వస్తురు అంటే మనం ప్రిపరేషన్ అవుతుంది అనమాట.
అన్న ఎప్పుడు వస్తున్నారు అన్న బయలుదేరిరా ఇవేనా?
ఇవే అంతే.
మేము ఆడికి పోయినప్పుడు నువ్వు ఒక వీడియోనే చూసినావు మరి.
మాటరాని మౌనమిది.
మరి గర్ల్స్ ఏమైనా వీడియో చేసినావా?
చూసిన అన్ని వీడియోలు
చేసినా మన వీడియో చేసినా.
ఈ ఒగలేడుపులకు అయితే ఫస్ట్ ఉంటావు మా తల్లి నువ్వు.
ఎక్కడ ఇస్తున్నావు ఏందన్నా?
ఎక్కడ చూసినావు ఏందన్నా అంటే మరి నువ్వు చేసే పని
చూడు, ఎట్లా ఏడుస్తుంది చూడు ఇప్పుడు మన అంతా గలీజ్ చేయనీకి ఆ వీడియో పెట్టి.
దొంగ ఏడుపులు కాదు, నాకు రియల్ గానే బాధ అనిపిస్తుంది అట్లా. మీరు అందరు ఒక్కటైపోయి పోయినరు, నన్ను ఒక్క ఆమెను వదిలేసిండ్రు.
నేనేం ఒక్కదామె ఎడ్చలే, ఖుషిని సాత్ పెట్టినాం కదా మీకు.
ఖుషి వాళ్ళ తాత చనిపోయిండు, ఆమె లేదు.
ఆమె అంటే తాత చనిపోయింది రాలేదు, నీకేమైంది రానీకి?
ఇది తీసుకోవాలి ఒక్క మాట కూడా
అరే నువ్వు చిన్న పిల్లవా మళ్ళీ నా ఎత్తుకొని తీసుకోవాలికే.
ఒక మాట కూడా అడగాలి వస్తావా అని. అందరు పోయిండ్రు.
సరే
ఇమ్రాన్ అన్న అంటే ముందు పోయిండు, ఆయన ఒక్కళ్ళు బండి మీద వెళ్ళిపోయిండు.
నేను ఇమ్రాన్
అందరు కార్లోనే పోయిండ్రు కదా.
నేను కూడా బండి పైన పోయినా.
నేను Babbu వెళ్ళిపోయినాము బండి మీద.
కార్లో జాగ్రత్త జాగ్రత్త.
హర్ష నువ్వు కూడా ఇట్లా చేస్తావు?
అంటే నేను ఇంత ఉన్నానా?
నువ్వన్నా ఫోన్ చేస్తావు అనుకున్నాను.
నీ లెక్క జాగ సరిపోకుండా ఉండనీకి ఇంతనే ఉన్నా కదా, పడతా.
నీ లెక్క గీ లెక్క అట్లా మంచిగా మాట్లాడు, రెస్పెక్ట్ ఇయ్యి. ఆయన పర్సనాలిటీ
రెస్పెక్ట్ కాదు Harika, రెస్పెక్ట్.
ఏదో ఒకటి ఇయ్యాలా, ఎందుకంటే
కూడా పంచలోట్లు తెలుసు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అన్ని ఇట్లాంటి వీడియోలు చేసుకుంటే ఏడుస్తుంది అంతే, తప్ప ఏం లేదన్నా.
కాదు మనుషులు అట్లా బాధ పెట్టి
ఇప్పుడు ఏంది?
నడు మళ్ళా పోదాం, ఉంటావా 10 రోజులు?
మళ్ళా పోదాం, వస్తావా? వస్తావా?
ఉంటావా?
కార్దాలం చెప్పురా బాబు.
ఉంటావా 10 రోజులు?
మీ ఇంటికి ఫోన్ చేసి చెప్పు, మీ ఇంటికి ఫోన్ చేయి చెప్పు, ఇప్పుడే చెప్పు.
కార్తాళం కూడా తెచ్చినాము. ఇప్పుడు వస్తే వచ్చే దమ్ముందా నీకు? ఇప్పుడు
దా, నడురా, ఏయ్, నడు.
వచ్చిందనుకో ఏమంటది తెలుసా, నాకు మా మమ్మీ గుర్తొస్తుంది, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
గుర్తొస్తుంది మా
అసలు ఆడ ఏముండదు, కావాలని వెళ్ళిపోతా, తిరగాల కదా ఈడ.
డాడీ గుర్తు
ఎవరు గుర్తురాదు.
ప్రమోషన్లు గుర్తొస్తున్నాయి ఆడ, లేకపోతే
వెళ్ళిపోవాలి. ఆల్రెడీ ఒకసారి తీసుకొని మేడం, తీసుకోతే అట్లనే చేసింది.
కాదు, మీ తాత చచ్చిపోయినట్టు బాగానే స్టాపులు వేస్తున్నావు,
వీడియోలు చేస్తున్నావు.
రీల్ గీలు బాగానే వేస్తున్నావు.
ఒక్కటే రీల్.
నిన్న రీల్ వేసింది ఏం రీల్ వేసింది?
నిన్న
లాస్ట్ స్టోరీలో
ఇంటికి వచ్చిన చుట్టాలతో అందరితో రిలీజ్ చేసేస్తున్నావు.
ఏదో పాట వేసి, పాట ఏం పాట?
లాస్ట్ ఇదా ఇదా?
అమ్మా నాకు అన్ని గుర్తున్నాయి.
ఏది, ఏది, ఏది?
అదే అదే అన్ని చూస్తావా?
ఫోన్ కాదు అన్న, చెప్పన్నా నా
तेरी मेरी मेरी तेरी मेरी प्रेम कहानी।
అరే నువ్వు ఆయన ఏమన్నా మా తల్లి నువ్వు?
ఒక్కసారి ఫోన్ చేయలేదు, మంచిగా ఉన్నావా? ఏం
ఈ రీల్, ఈ రీల్.
మంచిగానే ఉంటుంది.
పడకే పడదు.
ఆయన ఎందుకు అడుగుతాడు అయినా కానీ?
అడగాలన్నా.
నన్ను ఎందుకు అడుగుతున్నా అట్లా అడగలేమని?
మళ్ళీ వేస్తాడు.
ఖుషి వస్తే బాగుండదు.
ఎంత బాధపడ్డా నీకేం తెలుసు?
खुदा ने तुझे मेरे लिए परी बना के दिया।
ఆడ పోయినాక కళల మొత్తం నువ్వు
మొత్తం ఆయన బురద తల్లి బట్టలు ఖరాబ్ అయినప్పుడు అయితే ఎంత యాద్ చేసిండు తెలుసా? ఈ టైంలో ఈ టైంలో ఖుషి ఉంటే నా బట్టలన్నీ వెండేస్తుండే అంటున్నాడు.
అన్ని చేయలేకపోతున్నా.
ఏడుకోదని గుర్తు చేసుకున్నా లేదా? ఆ?
గుర్తొస్తే చాలా సార్ యాక్చువల్లీ.
ఊహంటే అర్థమంటే ఊహించలేని నేను నీ ఊహలోన మునిగిపోయాని.
ఎప్పుడు కూడా ఇగో సేమ్ ఆడికి తీసుకొస్తే కూడా ఆమె అదే అందుకే మనం తీసుకోలేరు.
ఏం కాదు, వచ్చి కూడా ఏం లేదు.
తీసుకోవాలంటే తీసుకోలే కదా, అది ఆమె రాలే.
ఆడ పోయి ఏమంటారు తెలుసా, ఒక్కరోజు ఉంటది, బలవంతంగా ఉంటది. మా డాడీ ఫోన్ చేసిండు, మా మమ్మీ ఫోన్ చేసింది, నేను కాలేజ్ పోవాలా, బస్సు పడతలేదు, ట్రైన్ పడతలేదు.
మళ్ళీ ఈడ ఉంటేనేమో ఏడిపోదు.
ఒక్కసారి కూడా ఒక్కళ్ళు కూడా అడగాలి. అందరికి నేను ఏదో శత్రువు లెక్క చేసిండ్రు.
అరే నువ్వు రాలేవమ్మా, నువ్వు రాలేవు.
దీనికి ఏడవడం ఎందుకు ఇప్పుడు?
ఏడవడం ఎందుకంటే అట్లా ఒక్క ఆమెకు వదిలేసి పోతే ఇప్పుడు అందరు ఏమనుకుంటారు?
ఏం నేను ఒక్కదాని ఆఫీస్ వదిలేసిపోయినా, నువ్వు మీ ఇంట్లోనే ఉన్నావు కదా.
సెంటిమెంట్ కొడుతున్నావు.
మెల్ల తిరిగి నువ్వు ఒకసారి వదిలేసిపోయారని చెప్పి బాధలు ఉన్నావా? తిరిగి నువ్వు ట్యాంక్ బండ్ అంటివి, ఆ చార్మినార్ అన్ని తిరిగి నువ్వు.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
చూపియాలా అవన్నీ ఇప్పుడు చూపియాలా?
ఇప్పుడు ఎట్లనైనా వీళ్ళు వదిలేసి పోయినరు కాబట్టి నేను మా ఇంట్లో పోయినా.
వీళ్ళు వదిలేసిపోయారు, వీళ్ళు వదిలేసిపోయారు అంటావేమో తల్లి నువ్వు.
మరి
ఇంట్లో పోయిందంట, వీడియోలు పెట్టింది, ఇంట్లో పోయినా అంటుంది.
నేను ఇంట్లో పోయినట్టు నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, చూపిమంటే చూపిస్తా.
మేము చూపియాలా? నువ్వు ఎవరితో పోయినావు?
ఇంట్లో పోయినా తెలుసా?
ఇప్పుడు పోదామా Spandana అన్న కార్తాల ముందు.
అరే Babbu నాన్న పోదాం.
నాడు నాడు.
అన్నకు చెప్పుడు 10 రోజులు
అందరు పోయొచ్చినాక నన్ను ఒక్కదాన్ని పిచ్చి
మళ్ళీ వస్తున్నావు కదా, ఇంకేంది?
మళ్ళీ పోయి శ్రీశైలమే కదా.
ఎక్కడో
నీకేమైనా ప్లేసులు చూడాలని ఉందా చెప్పు మరి. అదే చెప్పరా బాబు.
మా అందరికి 10-10 వేలు ఖర్చు అయినాయి. నువ్వు కూడా ఖర్చు చేయకు, ఏమో మేమే పెట్టుకుంటాం.
పెట్టుకుంటాం నాడు మరి.
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
నువ్వు ఏడుస్తావా?
సరే పని చేద్దాము Harika, తలా 2000 వేసుకొని తీసుకోదాం.
అవసరమే లేదు అన్న చెప్తే అన్ననే తీసుకోతాడు.
కానీ కార్లోనే పోదాం, కారు పడదంటది మళ్ళా. స్పెషల్ గా బండి అంటే ఈడ ఒకటి బండి రాదు.
నువ్వు కూడా బండి వేసుకొని తీసుకొని పోదాం.
నువ్వు కూడా వాళ్ళ
మ్యూజిక్ తోటి. Harika Harika Spandana.
నా పేరు కూడా మర్చిపోయాను. నువ్వు వారం రోజులు శ్రీశైలంలో Harika తో నుండి.
ఎట్లుంటది మరి మనతోని?
ఇగో Spandana, సీరియస్ మాట చెప్పాలా? మరి మా పేరు చెప్పు.
చెప్పకంటే చెప్పాను అన్న, మళ్ళీ రిస్క్ అయిపోయింది.
ప్రామిస్.
ఏడుస్తే చెప్తే వద్దు.
ఆపింక నీ సొల్లు.
వద్దన్న, మళ్ళీ ఇప్పటికే ఏడుస్తుందా?
చెప్పే అన్న,
ఏడుస్తుంది మళ్ళీ అన్నకి మన పేరు.
మళ్ళీ మనం గలీజ్ అవుతున్నాం కదా, చెప్పేసేయ్.
చెప్పారా బాబు, లేకుంటే నువ్వు
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావింది?
ఇగో చెప్తా నేను, మళ్ళీ మా పేరు చెప్పు.
ఏముండదు చెప్ప నీకు, ఒకరి మీద ఒకళ్ళు వేసుకుంటా ఒకరి మీద ఒకళ్ళు చెప్పుకుంటుండ్రు, అన్ని రీజన్స్ చెప్తుండ్రు.
మేమేం ఒకరి మీద ఒకరి మీద ఏమి సీరియస్ చెప్తున్నా.
కానీ మోరం చెప్పు, తీసుకోవడానికి మమ్మల్ని తీసుకోపోయిందా ఇమ్రాన్ అన్న? నీకు చెప్పాల్సింది ఇమ్రాన్ అన్న మేమా చెప్పన్నా? మేమేం పిలవాలా, ఇమ్రాన్ అన్న పిలవాలా?
అన్న నిజం చెప్పాలా? ఇప్పుడు మీకు అందరికి తెలియని విషయం చెప్పాలా? అన్ననే నాకు చెప్పిండు, అన్న నాకు ఒక మాట చెప్పిండు, కానీ మీరు ఎవ్వరు అడుగుతలేరని రాలే.
అన్న తీసుకుపోవాలని ఉంది, అన్న ఎందుకు వద్దని అడుగుతున్నా, ఒక చిన్న మాటని అడుగుతున్నా.
అన్న వద్దనలేడు, మీరు కావాలని బ్లేమ్ చేస్తుండ్రు.
ఎందుకు వద్దన్నాడు?
మేము బతిలాడాలా? నేను రాను, మమ్మల్ని బతిలాడి
చెప్పాలా? ఒక మాట చెప్పాలా? సీరియస్ ఇగో చెప్పేది.
ఏ
యాక్చువల్లీ అక్క వద్దన్నది ఇమ్రాన్ అన్న.
ఎవ్వరు వద్దనలే అన్న,
నువ్వు కావాలంటే అక్క దగ్గర మాట్లాడు.
వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు మీరు?
రుకో జరా, సబర్ కరో.
అట్లే అన్న అయిపోయింది కదా, నెక్స్ట్ టైం అయినా తీసుకపోతారా? ఒక మాట అడుగుతారా అడగరా? చెప్పండి.
అక్కని అడుగు.
మీరు ఒక్కటా, నేను బయట వేరే ఆమెనా చెప్పుండ్రి, అట్లనే
అది కాదమ్మా, ఇదే మా సొంత
చెప్పుండ్రి, మీరు అందరు ఒకటి, నేను వేరే బయట ఆమెనంటే సరే అట్లనే ఉంటా.
ఎవరిని తీసుకోపోవాలన్నా ఏం చేయాలన్నా అక్క పర్మిషన్ కావాలా?
అక్కని అడుగు పోయి పైకి పోయి అక్కని అడుగు, నన్ను ఎందుకు తీసుకోవాలి? మా అతను కూడా పడతావే.
కానీ నువ్వు అక్కని తిట్టుడు చాలా తప్ప.
కానీ అక్కని ఎందుకు అక్కని ఎందుకు తిడుతున్నావు?
అక్కడ ఎందుకు తిడుతున్నావు నువ్వు?
కానీ ఎవరు తిట్టిండ్రు అసలు?
బాగా తిట్టినావా లేదా?
చూసిండ్రా ఇప్పుడు కెమెరా ఈడున్నాక కూడా ఇలా ఎట్లా బ్లేమ్ చేస్తుంది? ఇలా పనేది వేరే వాళ్ళని బదనాం చేయాలా, ఏదో ఒక విధంగా ఇరికియాలని. వద్దని పిలుస్తావు, చెప్తా నేను ఇప్పుడు. మీరు ఇట్లా చెప్పింది కదా వదిలే రావద్దన్నదాన్ని.
నా పేరు చెప్పకమ్మా నువ్వు.
నేను వదిలిని పిలిచి అడుగుతా ఇప్పుడు. వదిలే వదిలే
Harika, అది చూడు మొత్తం
ఒక్కసారి ఇక్కడ రావా?
మన తప్పు లేదు కదన్నా, ఆమె అక్కనే రాలేదు.
వదిలే రావద్దని చెప్పింది అన్నది కదా, వదిలేనే పిలిచి అడుగుతున్నా.
అడగని.
వదిలే ఒకసారి ఇటు రావద్దు. కాదు వదినే, మీరు అందరు కలిసి శ్రీశైలం పోయినరు, అందరు ప్రతి ఒక్కరు పోయినరు, ఒక్కరు కూడా ఇక్కడ లేకుండే. నన్ను ఒక్క ఆమెను ఎందుకు వదిలేసి
అరే పోనీరా, అదేమో పోయి అయిపోయింది కదా, ఎందుకంటే దానికి పెద్ద లొల్లి చేస్తావు?
వదిలేదని మాట్లాడుతున్నా, నీతోని కాదు. కాదు వదిలే, ఒక్క మాటనైనా నువ్వైనా కాల్ చేసి అన్నావు Spandana శ్రీశైలం పోతున్నాం వస్తావా అని అడిగినావా నాకు?
వస్తావా కాదా మరి? లాంగ్ జర్నీ నీకు కార్ పడదు కదా.
లాంగ్ జర్నీ అయితే ఏంది వదినే, ఒక మాట చిన్న నేను రాకపోయినా నువ్వు నార్మల్గా అడిగేది ఉండే వస్తావా అని.
తెలిసే కావాలని అడగలే నేను, అర్థమైందా? ఇగో ఆల్రెడీ 2 సార్లు వచ్చినావు, 10 సార్లు కార్ ఆపి ఎన్నిసార్లు వామిటింగ్లు చేసినావు తెలుసు కదా.
వామిటింగ్లు చేసినా నాకు కారు పడదు కాబట్టి.
అందుకనే దాని బదులు వ్యాన్నే బెస్ట్ అన్నట్టు నేను పిలవలే అంతే. అంతకు మించి ఇంకేం లేదు.
ఇంతమందిని తీసుకోపోయిండ్రు, నన్ను ఒక్కమని తీసుకోకపోతే నాకు బాధ అనిపించదా?
పగలు అట్లా ఆమెను
కారు ఎందుకు వద్దు, బండి మీద పోయిండ్రు కదా, బండి మీద తీసుకోవచ్చు కదా.
మరి నీకోసం ఇక సపరేట్ బండి తీయాలా?
లేరా Harika బండి మీద పోలేదా?
అదే ఒక్కరిదారు తెచ్చుకొని పోయినామమ్మా.
నేను కూడా బండి మీద వస్తా, నేను కూడా బండి తీసుకొని వస్తా.
నువ్వు కూడా బండి తెచ్చుకో, అప్పుడు పోదాం. లాంగ్ జర్నీస్ అయితే సరేనా?
ఇప్పుడు నెక్స్ట్ టైం నుంచి తీసుకోపోను నన్ను కూడా. వీళ్ళు నాకు ఎట్లా చెప్తున్నా అంటే నీకేదో నేను ఏదో పగా ఉన్నా అందుకే తీసుకోపోతలేవని చెప్తుండ్రు వీళ్ళు. శరత్ అన్న చెప్పింది, శరత్ అన్న
అక్క వద్దన్నది అని చెప్పినాం అంతే. అక్క వద్దని వీడియో మొత్తం రివీల్ చేసుకొని చూడు, అక్క వద్దన్నది ఇవన్నీ పడవు కదా.
అదే. కానీ వాళ్ళు చెప్పే ఇట్లా మాట విధానం ఎట్లుందంటే,
నాకు అక్క ఎందుకు వద్దనో తెలుసా? Spandana వద్దు, బస్సు పడదు, కారు పడదు,
నువ్వు ఈడ కూడా హాలిడే కోసం కొట్లాడినావు కానీ Spandana వస్తుంది అన్నట్టు కొట్లాడలే కదా.
నువ్వు రాను బస్సు పడని చెప్పింది,
అక్క ఎన్నిసార్లు చెప్తాడా కదా నీకు కారు
నీకు పడదని
నీ మంచికే కదా.
పడదని.
తీసుకోవాలి అంతే.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
ఆమె వచ్చింది, వచ్చేటప్పుడు ఆమె కూడా.
మంచి నేను
ఆమె ఎన్ని వాంతి వస్తుందని తెలిసి కూడా 2 పరోటాలు తిని వచ్చింది ఆమె.
కూడా నెక్స్ట్ టైం నుంచి వస్తాను.
అది తప్పు.
నువ్వు రేపటి నుంచి ర్యాపిడోలో పోకు, కార్లో పోకు.
ఓ నా తీసుకో, నువ్వు పోయినావు కదా పట్టు, నీ ఫోన్ కూడా తీసుకో.
ఇది నాది కాదు ఇది. సో ఏం లేదు ఫ్రెండ్స్, Spandana నేను ఎందుకు తీసుకోపోలేదంటే తనకి కార్ పడదు, జర్నీ పడదు. యాక్చువల్లీ చూస్తే తనకి జర్నీ పడదు. మళ్ళీ అక్కడ తీసుకుపోయినా ఒకవేళ వచ్చినా కానీ కూడా మా మమ్మీ ఫోన్ చేస్తుంది, మా డాడీ ఫోన్ చేస్తుంది, నేను తొందరగా పోతా తొందరగా పోతా అని దమ్ దమ్ చేస్తుందంట. అందుకే Spandana కు ఒక వారం రోజులు హాలిడే ఇచ్చి తనకు కూడా మైండ్ రిలాక్స్ అయ్యి, అంటే తనకి ఏంటంటే యాక్చువల్లీ ఒక్కరోజు కూడా హాలిడే ఇస్తలే, ఒక్కరోజు కూడా హాలిడే ఇస్తలే అని కొట్లాడుతుంది. 7 days 7 రోజులు హాలిడే ఇచ్చినాము అంటే నేను ఏమంటారు నెలలో 7 రోజులు హాలిడే ఇవ్వడం అంటే మామూలు గ్రేట్ కాదు.
ఆమె డుమాలు కొడుతుంది హాలిడే తీసుకోకపోయినా.
సో అందుకే Spandana తీసుకోలేదు, అంతేగాని దాని నుంచి ఇంకేం లేదు. ఓకేనా, బాయ్.
చెప్పు లాస్ట్.